Welcome to MG9 news. NTR భరోసా పెన్షన్ల కార్యక్రమంలో పాల్గొన్న మంత్రాలయ నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ రాఘవేంద్ర రెడ్డి. రాష్ట్రంలో అవ్వాతాతల ముఖంలో ఆనందం చూడడమే చంద్రబాబు నాయుడు లక్ష్యమని, పింఛన్ పంపిణీలో ఎటువంటి ఆలస్యం చేయకుండా 1వ తేదీ సెలవు దినం వస్తే 1వ తేదీ కన్నా ముందుగానే పెన్షన్ పంపిణీ చేసి అవ్వతాతలు, వితంతువులు, వికలాంగుల ముఖాల్లో చిరునవ్వు చూడడం తెలుగుదేశం పార్టీ నాయకత్వానికి సాధ్యమని మంత్రాలయ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ఎన్ రాఘవేంద్ర రెడ్డి అన్నారు. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో భాగంగా నియోజకవర్గంలోని కర్నూలు జిల్లా కోసిగి మండలం పల్లెపాడు గ్రామంలో మండల టీడీపీ నాయకులు ముత్తిరెడ్డి, పల్లెపాడు రామారెడ్డి, సాంబశివరావులతో పాటు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ చేసిన రాఘవేందర్ రెడ్డి ప్రజలతో ముచ్చటిస్తూ, గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ప్రతి నెల ఎటువంటి ఆటంకాలు లేకుండా ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇవ్వడం, పెన్షన్లు పంపిణీ ఎట్టి పరిస్థితుల్లో ఆపకుండా పంపిణీ చేసే ఏకైక ప్రభుత్వం మన తెలుగుదేశం పార్టీ అని కొనియాడారు. పింఛన్ల పంపిణీలో తెలుగుదేశం పార్టీ కల్పించిన అవకాశాలను లబ్ధిదారులకు వివరిస్తూ, వలసలే ప్రధాన జీవన మార్గంగా జీవించే మంత్రాలయ నియోజకవర్గంలోని ప్రజలు నెల నెల తమ పని పాట్లు వదులుకొని రావాల్సిన అవసరం లేదని, 3 నెలలకు ఒకసారి మొత్తం 3 నెలల అమౌంట్ లబ్ధిదారులకు ఇవ్వడం జరుగుతుందని, గత ప్రభుత్వంలో మాదిరిగా ఒక నెల తర్వాత రెండవ నెలకు పోయిన నెలలో పెన్షన్స్ ఇవ్వమని చెప్పే దుస్థితి మన ప్రభుత్వంలో లేదని మంత్రాలయం టీడీపీ ఇన్ఛార్జి రాఘవేంద్ర రెడ్డి అన్నారు. వితంతువులు, వృద్ధులు, వికలాంగులు తెలుగుదేశం పార్టీ నాయకుడైన చంద్రబాబు నాయుడుని ఎటువంటి ఆటంకం లేకుండా ప్రజాపాలన కొనసాగించేలా దీవించాలని ఈ సందర్భంగా ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో మంత్రాలయం టీడీపీ ఇన్ఛార్జ్ రాఘవేంద్ర రెడ్డితో పాటు మండల ఎంపీడీఓ వెంకటేష్లు, టీడీపీ మండల నాయకులు ముత్తిరెడ్డి రామారెడ్డి, సాంబశివరావు, సర్పంచ్ రాజేంద్ర నాయుడు, మూలేటి నరసింహులు, జ్ఞానేష్, వక్రాని వెంకటేష్లతో పాటు కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. MG9 TV news ఛానల్తో కోసిగి రిపోర్టర్ సతీష్.